మెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసినటువంటి వినాయక చవితి ఆర్గనైజర్స్ పండుగ సందర్భంగా ఆర్గనైజర్స్ ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ ఒక మీటింగ్ ఏర్పాటు చేశాము. ఆ మీటింగ్లో ముఖ్యంగా చెప్పింది ఏంటంటే, రాత్రి పది గంటల కల్లా లౌడ్ స్పీకర్స్ బంద్ చేసుకోవాలి. సుప్రీంకోర్టు ఆర్డర్స్ అవి. ఎవరైనా సరే సుప్రీంకోర్టు ఆర్డర్ ఆర్డర్ కానీ వ్యతిరేకంగా వాళ్ళు ఇంకా టైం పెంచుకొని పెడితే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే డీజే కూడా పెట్టకూడదని చెప్పి వాళ్ళకి గట్టిగా చెప్పడం జరిగింది. అటువంటి డీజే ఎవరైనా పెట్ట ఆల్రెడీ డీజే వాళ్ళని కూడా మేము బైండ్ ఓవర్ చేసాము, అందరం కూడా బైండ్ ఓవర్ చేసాము. మా బైండ్ ఓవర్ చేసినా కూడా వాళ్ళు ఎవరైనా డీజే డ్రైవింగ్ చేసి పెడితే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని వాళ్ళకి ముఖ్య- ముఖ్యంగా వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే వీళ్ళందరూ కూడా చెప్పేదంటే ప- ప్రశాంతంగా ప్రశా- ప్రశాంతమైన వాతావరణంలో మన పండుగను చేసుకుందామని చెప్పి ఈ ఆర్గనైజర్ చెప్పాము. మా మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా కూడా డైరెక్ట్గా మాకు తెలియజేస్తే రా- ఇరవై నాలుగు గంటలు ఎనీ ఎనీ టైం మేము రెడీగా ఉంటాము. మీ ఇబ్బందులు మేము మా ఇబ్బందిగా స్వీకరించి మేము మీ పండగని సుఖ సంతోషాలతో చేసుకోవడానికి మేము తోడ్పడతామని తెలియజేస్తున్నాం.
నవరాత్రులు ఏదైతే ఉందో ఆ తొమ్మిది రోజులు మీరు వినాయకుడిని నిల్చోబెడతారో, పది రోజుల, పదకొండు రోజుల, ఎన్ని రోజులైతే పెడతారో అన్ని రోజులకి అది ఒక అందరికీ సంతోషకరమైన శుభప్రదమైన పండగ కాబట్టి అట్టి పండగను అందులో అందరికీ కూడా తీపి జ్ఞాపకాలే ఉండాలి, ఎవరికి కూడా ఎలాంటి చేదు జ్ఞాపకాలు ఉండొద్దు. అంటే మనం ఏం చేయాలి, దాని గురించి మనం ఎలాంటి సలహాలను సూచనలను పాటించాలనేసి మీ అందరితో విశ్లేషంగా క్లుప్తంగా మాట్లాడడం గురించి మిమ్మల్ని ఇక్కడ ఈ కార్యక్రమానికి ఈరోజు పిలవడం జరిగింది.
తిరిగే రోడ్లపైన మరియు ఖాళీ బాటలపైన ప్రతిష్ఠించి ట్రాఫిక్ అడ్డంకులు కలిగించరాదు. రెండవది, విగ్రహం యొక్క గద్దె క్రింద ఎలాంటి వస్తువులు నిల్వ ఉంచరాదు. మూడవది, భక్తుల వాహనాలను పార్కింగ్ కొరకు తగినంత దూరంలో నిర్దేశించిన ప్రదేశంలో ఉంచవలెను. నాలుగవది, మండపాల వద్ద తగినంత సంఖ్యలో స్థానిక స్పష్టవతన కలిగిన వాలంటీర్లను నియమించి వారు భక్తులను క్రమబద్ధీకరించే విధంగా చూడవలెను. ఐదు, వాలంటీర్లందరికీ తప్పనిసరిగా ఫోటో ఐడి కార్డులు ఉండవలెను. తర్వాత వాలంటీర్లు భక్తులను క్షుణ్ణంగా తనిఖీ చేసి తర్వాతనే మండపంలోనికి పంపించగలరు. గణేష్ మండపాలను మంచి నాణ్యత కలిగిన వస్తువులతో కట్టవలెను. మండపమును మూడు వైపులా మరియు పైకప్పునకు టార్పాలిన్తో కప్పవలెను. మండపానికి మంచి నాణ్యత కలిగిన వైరుతో కరెంటు కనెక్షన్ ఇవ్వవలెను. మండపం చుట్టూ సీరియల్ బల్బులతో డెకరేషన్ చేయకూడదు. మండపాల వద్ద టపాకాయలు, ఇతర మందుగుండు సామాగ్రిని ఉంచరాదు.
మండపంలో ఎమర్జెన్సీ ల్యాంప్ ఎప్పుడూ ఉంచవలెను. మండపాల వద్ద వ్యూ కొరకు బారిగేట్లను నిర్మించవలెను. మండపం పరిసరాలలో మట్టి కుప్పలు, చెత్త కుప్పలు ఉంచరాదు. మండపాల వద్ద సామాజిక దూరం పాటించగలరు. మండప రక్షణకై వాలంటీర్లను రాత్రింబవళ్ళు డ్యూటీలో నియమించవలెను. తర్వాత పెద్ద మండపాల వద్ద వీడియో కెమెరాలను, సీసీటీవీలను తప్పకుండా అమర్చవలెను. తర్వాత గణేష్ నిమజ్జనం పేరుపై బలవంతపు చందా వసూళ్లు చేయరాదు. స్థానిక డిఎస్పి ఆమోదం లేనిదే మండపాలలో స్పీకర్లను వినియోగించరాదు. స్పీకర్లను కేవలం భక్తి గీతాలను మాత్రమే వినియోగించవలెను. డీజేలను పూర్తిగా నిషేధింపబడెను. లౌడ్ స్పీకర్లు విద్యాలయాలకు, ఆసుపత్రులకు, ప్రభుత్వ ప్రైవేటు కార్య కార్యాలయాలకు, ప్రార్థనా మందిరాలకు ఇబ్బంది కలిగే విధంగా ఉండరాదు. ఊరేగింపు నిమజ్జనానికి సంబంధించి నిమజ్జనం కొరకై వచ్చిన వాహనం మంచి కండిషన్లో ఉంచవలెను. స్థానిక డిఎస్పిఓ గారు ఇచ్చిన సీరియల్ నంబరుకు వాహనానికి ముందు కనిపించే విధంగా అతికించవలెను. లౌడ్ స్పీకర్లను వాహనానికి బిగించరాదు. వాహనములలో నిర్దేశించిన విగ్రహాలను మాత్రమే ఉంచవలెను. అపరిచితులను ఇచ్చిన విగ్రహాలు తీసుకోరాదు. వాహనాలలో కట్టెలు, కటార్లు, కత్తులు మొదలైనవి సామాగ్రి తదితర ఆయుధాలు తీసుకువెళ్ళరాదు. జెండాలకు ఉపయోగించే కర్రలకు బదులు వీసీపీ పైపులను వాడవలెను. ఊరేగింపు సమయంలో బాణసంచా కాల్చరాదు. ఊరేగింపులో ఎర్ర రంగు, కుంకుమ, గులాబీ మొదలైన రంగులను దారిన పోయే వారిపై చల్లరాదు. ఊరేగింపు వాహనంలో అపరిచితులను అనుమతించరాదు. డీజేలను ఉపయోగించరాదు. ఊరేగింపులో పాల్గొన్న వారి లిస్టు మరియు వాహనంలో వెళ్ళు వారి లిస్టు సంబంధిత పోలీస్ స్టేషన్లో అప్పగించవలెను. ఎక్కడెక్కడ గణేష్ విగ్రహాల శోభయాత్ర మరియు నిమజ్జనం జరుగు ప్రదేశాలను ముందస్తు గుర్తించి తగిన సిబ్బందితో తగు.
అది రేగుంట.
నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి దగ్గర సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నా. సో నేను చాలా ఏళ్ళ నుంచి మెట్పల్లి పట్టణంలో జరుగుతున్నటువంటి నిమజ్జన కార్యక్రమాలని నా కళ్ళ నిండా చూస్తున్నా. సో మా విలేజ్లో, మా సొంత విలేజ్లో కొన్ని సంవత్సరాల నుంచి నేను గణేష్ ఈ యొక్క కార్యక్రమాలకి కొంచెం దూరంగా ఉంటున్నా. మిగతా మంచిగా మనము ఈ పదకొండు రోజులు భక్తి శ్రద్ధలతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ఎలాంటి చెడు అలవాట్లకు దూరం పోకుండా, మద్యపానానికి దూరం ఉంటా, మాంసానికి దూరం ఉండకుండా మనం ఈ కమిటీ నిర్వహించాలనేటటువంటి ఆలోచన విధానంతో మేము అప్పుడు పెట్టేటోళ్ళం. రానున్న క్రమేణా అది మాత్రం ఇప్పుడు ఏమైపోతుందంటే, ఇది తెలి ఇది అందరికీ తెలిసినటువంటి పచ్చి నిజం, ఒక అబద్ధమైనటువంటి నిజం ఏంటంటే, గణేష్ నిమజ్జనాలు గణేశుడు పెట్టుకుంటే అయిపోయే, ఇక మందు తాగుదాంరా, ఆన్ని కొడదాంరా, మన పగోడు ఎవడున్నాడో వాడిని చూసి టార్గెట్ చేసి పోయినసారి గణపతుల పండుగ వీడు మనల్ని కొట్టిండ్రా, ఈ గణపతుల పండుగ వాడిని మనం నలుగురం కొట్టాలరా అనేటటువంటి ఆలోచన విధానంతో అవుతుంది. కాబట్టి నాలాంటి యువకులు చాలా మంది కొంచెం గణేష్ ఉత్సవాలకి కొంచెం దూరంగా ఉంటారు. కానీ ఎప్పటికైనా మా సొంతంలో అయినా ఎవరైనా కోరుకునేది ఏంటంటే, ఈ యొక్క గణేష్ నిమజ్జనాలు కావచ్చు, ఉత్సవ కమిటీలు ఏవైనా కూడా పీస్ ఏ ఎంత శాంతిగా జరిగితే అంత మంచిది. మనము చాలా సోషల్ మీడియాలో చూసుకుంటాం, మన మతానికి ఒక ముప్పై ముప్పచ్చి పడుతుంది, మన మతం అంతరించిపోతుంది, మన భయం పడుతుంది అనే విధంగా మనం పోస్టులు పెడుతున్నాం. కానీ అలాంటి కారణాలు రావడానికి గల కారణాలు ఎవరున్నారు అనేది మనం ఆలోచించాలి. అలాంటి రావడానికి మనమే అనుకోవాలి. మనం ఎప్పుడు కూడా పరమతస్తుల్ని కించపరచద్దు. మనం మన మతాన్ని ప్రేమిస్తూ పరమతాన్ని గౌరవించాలి. ఆ విధంగా గౌరవించినప్పుడు పరమతస్తులు కూడా అదే విధంగా అదే ధోరణిలో మనతోటి వ్యవహరిస్తారు. మనం ఈ విధంగా గణేష్ ముంగటేమో గణపతి పెడతామా, వెనక తాగుడు ప్రోగ్రామ్ పెడతామా, నమ్మ తాగుతామా, బట్టలు ఇప్పుకొని మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఒక్కొక్కటి బట్టలు ఇప్పుకొని పోలీసుల ముంగటనే డాన్స్ చేస్తారు అన్నట్టు. దాన్ని చూసి మనం అందరం నవ్వుకుంటాం, షేర్లు చేస్తాం. కానీ పోలీసు వాళ్ళు, సార్ చెప్పిండు ఇప్పుడు నిరంజన్ మన ఉమామహేశ్వర్ సార్, మేము కూడా మనుషులమే, మేము కూడా ఇక్కడ సేవ చేయాలి, మళ్ళీ పొద్దుగాల లేచి మేము పోవాలంటే వాళ్ళ యొక్క పరిస్థితిని కూడా మనం ఆలోచించుకోవాలి. కాబట్టి వాళ్ళు పొద్దు నుంచి చూస్తున్నా నేను నేను యాక్చువల్గా నేను గణేష్ మండపాల గురించి రాలే, ఇంకా దేని గురించి రాలే ఇక్కడికి. ఒక థెఫ్ట్ కేసు గురించి సార్తో మాట్లాడదాము, మా బావ వాళ్ళ ఇంట్లో ఒక దొంగతనం జరిగిందో పొద్దుగాల చూస్తున్నా. పాపం చిరంజీవి సార్ పొద్దుగాల నుంచి అంటే దాదాపు వారం రోజుల నుంచే జలంధర్ సార్ అనేటటువంటి సారు ప్రతి ఒక్క కమిటీ దగ్గరకు పోయి మీరు ఆరుగురు ఐదుగురు రావాలని చెప్పిర్రు. కానీ మళ్ళీ పర్టికులర్ గా చిరంజీవి సార్ వచ్చి కూడా మీరు వస్తారా రారా, ఎందుకు రాలేరు, ఎంతమంది వస్తారు, గింతేనా అనే విధంగా చేసి బతిమలాడుకొని మిమ్మల్ని ఇక్కడికి రప్పించుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే వాళ్ళకు కూడా వాళ్ళకి అవసరం లేదు వాస్తవంగా. కానీ ఇలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుంటే మనకు మంచి పేరు జరుగుతుంది, మన మెట్పల్లికి మంచి పేరు జరుగుతుంది, మన ప్రాంతానికి ఒక మంచి అవార్డు ఎస్పీ గారి నుంచి మెట్పల్లిలో మంచి శాంతియుతంగా జరిగిందని పోలీసు వాళ్ళకి అవార్డు వస్తే మనకు వచ్చినట్టు కాదా? మనకు వచ్చినట్టే కదా. వాళ్ళు మంచిగా డ్యూటీ చేస్తారంటే మన కోసమే కదా. కాబట్టి దీని అందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని మనం ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వర్తిస్తే చాలా మంచి జరుగుతుంది. అదందరం కూడా మనం దృష్టిలో ఉంచుకుందాం. పరమత సహారాన్ని పాటిద్దాం, పరమతస్తుని అస్సలు కించపరచొద్దు, మన మతాన్ని ప్రేమిద్దాం, పరమతాన్ని గౌరవిద్దాం. అదేవిధంగా నేను పోలీసు వారు కూడా నేను చిన్నోనే కావచ్చు, ఒక చిన్న విన్నపం ఏం చేస్తున్నానంటే సార్, వాస్తవంగా ఆ, నిమజ్జనం త- సమయానికి కావచ్చు, ముందు కావచ్చు, వైన్స్లని బంద్ చేస్తారు, చాలా బంద్ చేస్తారు నాకు తెలుసు. కానీ మరి వీళ్ళకి మంది ఎక్కడి నుంచి దొరుకుతుందో నాకు తెలియదు. అది కొంచెం దృష్టిలో ఉంచుకొని ఎన్ని రోజుల ముందు బంద్ చేస్తారు, ఏ విధంగా బంద్ చేస్తారు, పగడ్బందీగా బ్లాక్ లో కావచ్చు, ఎక్కడ కావచ్చు, ఆ మందు వివిధ రకాలైనటువంటి పానీయాలు దొరకకుండా మీరు కూడా గ- పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటే ఇలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జరుగుతాయని చెప్పి నేను కోరుకుంటున్నా. రాబోయే తరానికి ముఖ్యంగా మనం రాబోయే తరాలు మాత్రం చెడగొట్టొద్దు. చాలా చూస్తున్నాం మనం ఎన్నో మానభంగాలు, రేపులు, చిన్న పిల్లల్ని కూడా విడిచిపెట్టంగా. వాటన్నిటికీ కారణం కేవలం అంటే కేవలం ఈ మత్తు. కాబట్టి ఆ మత్తుకు మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. దాని నుంచి మనం ఎంత దూరంగా ఉంటే రాబోయే తరాలకు అంత మంచి సజెషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. నేను స్పీచ్ ఇస్తున్నాను అనుకోకుండా దయచేసి నాకు చిన్న ఉన్నటువంటి అనుభవాలు చేస్తున్నా. నేను తప్పు మాట్లాడితే నన్ను క్షమించి, పెద్ద చిన్న పేదవాళ్ళుగా నేను నిజం మాట్లాడితే చిన్నోని కాబట్టి వాటిని స్వీకరించింది. Thank you.
Thank you thank you Ajay. చాలా చక్కటి నీ సందేశాన్ని మరియు నీ అనుభవాన్ని ఇక్కడ ఉన్న వీళ్ళందరికీ కూడా వివరించడం జరిగింది. అజయ్ చెప్పింది ప్రతి ఒక్కటి కూడా వాస్తవం. అందులో ముఖ్యంగా ఏంటంటే మనం ముందు రోజు ఏదైతే ఎంత పవిత్రంగా ఉందాం, గణేష్ చవితి మనం నిమజ్జనం, గణేష్ చవితి మొదటి రోజు ఎలా అయితే ఎంత